నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. ప్రత్తిపాడులో పాదాలమ్మ తల్లి గుడి వద్ద నుండి అయ్యప్ప సన్నిధి కేరళలోని శబరిమలైకి పాదయాత్రగా బయలుదేరిన అయ్యప్ప దీక్ష చేస్తున్న స్వాములు. సింహాద్రిపురం నుండి శబరిమలైకు బయలుదేరిన నందీశ్వరుడు స్వామిని సింహాద్రిపురం యాభై మంది స్వాములు పాదాలమ్మ తల్లి గుడి వద్దకు స్వామియే శరణమయ్యప్ప అంటూ కాలినడకన చేరుకున్నారు. గురుస్వామి కంద నానాజీ మీడియాతో మాట్లాడారు. సుమారు పన్నెండు వందల కిలోమీటర్ల స్వామియే శరణమయ్యప్ప నామస్మరణ చేస్తూ కాలినడకతో స్వాములు పయనమయ్యారని, స్వాములకు అవసరమైన సామాగ్రి, ఫ్రూట్స్ అందజేయడం జరిగిందని ఆయన తెలిపారు. క్షేమంగా వెళ్లి లాభంగా రావాలని, ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని కోరారు. శబరిమలైకి ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామం నుండి ఐదుగురు స్వాములు, పెద్దపాలెం గ్రామం కిర్లంపూడి మండలం సింహాద్రిపురం నుంచి ఇరువురు స్వాములు బయలుదేరారు అని కంద నానాజీ తెలిపారు. అందరి బంధువులైన అయ్యప్ప సేవకులం ట్రస్ట్ ప్రెసిడెంట్ సోము శివప్రసాద్, సింహాద్రిపురం యాభై మంది స్వాములు వమ్మింగ్ ప్రకాష్, గురుస్వామి పేకటి శివస్వామి, జువ్వల వరాల స్వామి మరియు అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.
అయ్యప్ప శరణం.
రండి స్వామి, రండి రండి స్వామి. స్వామి కటే కటే కటే
స్వామి శరణమయ్యప్ప. రెండు వేల మూడు సంవత్సరం ఇరవై మూడు సంవత్సరం శబరిమల పాదయాత్ర వెళ్ళిన అనుభవంతో మేము తిరుమల తిరుపతి పాదయాత్ర గ్రూపులో యాడ్ చేసి ఆ గ్రూప్ ద్వారా మేము శబరిమల యాత్ర చేయడానికి మాకు రాత్రిపూట రాత్రిపూట కానీ మధ్యాహ్నం కానీ పలహారం భిక్ష అందించేవారు. ఆ గ్రూప్లో నానాజీ స్వామి గారు, నానాజీ గురుస్వామి గారు, నేను ఉండడం వల్ల ఆ గ్రూప్లో మళ్ళీ ఇప్పుడు వెళ్ళే స్వాములందరికీ కూడా మాకు అందిన సేవలే వీళ్ళకు కూడా అందాలని ఆ గ్రూప్లో మన నానాజీ స్వామి గారు చేయడం జరిగింది. ఆ గ్రూప్ ద్వారా ఇప్పుడు మన స్టేట్ వరకు మన ఆంధ్రప్రదేశ్లో ఈ స్వాములకి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఫుడ్డు అలాగే వసతి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప. ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి మాలధారణ చేసి అనేక రాష్ట్రాల నుండి అయ్యప్ప స్వామి భక్తులు అయ్యప్ప స్వామి దర్శనార్థమై వివిధ మార్గాల్లో శబరిమలకు వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల నుండి అనేక మంది శబరిమల దర్శనార్థం వెళ్ళడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కాకినాడ జిల్లా నుండి అనేక మంది పాదయాత్ర ద్వారా కూడా శబరిమల యాత్ర చేయడం జరిగిందండి. మన ప్రత్తిపాడు మండలానికి సంబంధించి రావూరు వెంకటరమణ గురుస్వామి గారు, అలాగే ధర్మవరం పుత్తయ్య గురుస్వామి గారు కూడా పాదయాత్ర ద్వారా శబరిమల చేరుకోవడం జరిగిందండి. అలాగే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అంటే అంతకు ముందు సంవత్సరం మన ప్రకాష్ గురుస్వామి గారు కూడా పాదయాత్ర ద్వారా శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామి వారిని దర్శించుకోవడం జరిగిందండి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరం ధర్మవరం నానాజీ స్వామి గారు కూడా పాదయాత్ర చేసి శబరిమల వెళ్ళడం చాలా సంతోషదాయకం. ప్రకాష్ గురుస్వామి గారు అలాగే నానాజీ గురుస్వామి గారి యొక్క సలహాల మేరకు ధర్మవరం, పెద్దిపాలెం, సింహాద్రిపురం గ్రామాలకు సంబంధించిన అయ్యప్ప భక్తులు ఈరోజు పాదయాత్రతో ప్రా పాదయాత్రను ప్రారంభించి శబరిమలకు బయలుదేరారు. వీరికి ఆ అయ్యప్ప స్వామి వారు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, నడవగలిగే శక్తినిచ్చి, క్షేమంగా తీసుకెళ్ళి లాభంగా తీసుకురావాలని అయ్యప్ప స్వామి వారిని కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప.